మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. షేక్ మైమున్న గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. పదకొండవ వారు బయలుదేరాల. లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో కంబయ్య గారు అనే పదకొండవ వారు బయలుదేరాలా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు కీర్తిశేషులు ఎం నారాయణ గౌడ్, కీర్తిశేషులు లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు M Muralikrishna Goud, ex market yard chairman. రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు కొత్త నగర్ కొత్తరాయుడు, కీర్తిశేషులు పుల్లమ్మ గారి కుమారుడు కొత్త నగర్ లక్ష్మణ గారి కుమారుడు డాక్టర్ మనోహర్, డాక్టర్ శ్రీనివాసులు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల దాత కీర్తిశేషులు ఎం నారాయణ, కీర్తిశేషులు చిన్నమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు డాక్టర్ ఎం రామ్మోహన్ గారు ఒంగోలు జాతి పశుపోషకులు. నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయల దాత కీర్తిశేషులు వేల్పుల ఓబయ్య, వేల్పుల కృష్ణన్న గారి కుమారుడు కీర్తిశేషులు వేల్పుల కొండయ్య ఎక్స్ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వీరి సోదరులు వేల్పుల గంగాధర్, వేల్పుల చంద్రన్న యాదవ్ సర్పంచ్. ఐదో బహుమతి పదివేల రూపాయల దాత కీర్తిశేషులు బసిరెడ్డి గారు చెన్నారెడ్డి, కీర్తిశేషులు రామ లక్ష్మణ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు బి సూర్యప్రకాష్ రెడ్డి.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you for coming live అండి. లైవ్ లేక వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు కీర్తిశేషులు ముత్తమైన సంజీవరావు కుమారుడు హనుమంతరావు ఆర్టీసీ డ్రైవర్. ఏడో బహుమతి ఆరు వేల రూపాయల దాత కీర్తిశేషులు భజేంద్ర ఆదన్న గారి కుమారులు డాక్టర్ రామకృష్ణ కేశవులు. ఎనిమిదో బహుమతి కీర్తిశేషులు Pallapu Thimmappa, కీర్తిశేషులు నాగమ్మ గారి కుమారుడు బి తిమ్మగూడు.
Thank you అండి. లైక్ చేస్తున్నందుకు thank you, thank you, thank you very much.
కోర్టు మరియు బండ ఇచ్చిన స్థిరస్థాయిగా బండ ఇచ్చిన దాత కీర్తిశేషులు ఊసు రమణారెడ్డి బసిరెడ్డి గారు, గురుపాదిరెడ్డి బసిరెడ్డి గారు, గురు దివాకర్ రెడ్డి. కోర్టుకు పోషించిన దాత Vengamma Ramareddy కొత్తకోట.
S S V traders Sheikh Maimuna గారు, మల్యాల గ్రామం అండి.
కోర్టు ఫిఫ్టీన్ కమిటీ ఇచ్చిన దాత జి తిమ్మారెడ్డి. కోర్టు మరియు జనరేటర్ ఖర్చులకు ఇచ్చిన దాతలు doctor Ramadasu, doctor Manohar and brothers ఐదు వేల రూపాయలు.
Thank you అండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కీర్తిశేషులు హాస్పిటల్ బాలయ్య, కీర్తిశేషులు బాల హుస్సేనమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు transport Muralimohan Goud Kothakota ఐదు వేల రూపాయలు.
From Chakri bulls YouTube channel.
కీర్తిశేషులు మోడీ తిప్పన్న గారి కుమారుడు మోడీ సోమశేఖర్ కొత్తకోట ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు ముత్తబోయిన సంజీవులు వీరి కుమారుడు గుత్తబోయిన సూర్యచంద్రుడు కొత్తకోట ఐదు వేల రూపాయలు.
Total పదహైదు జతలు ఉన్నాయండి. ఇది పదవ నెంబర్. లాస్ట్ ఐదు జతలు ఉన్నాయి. పదమూడవ నెంబర్ హెవీ కాంపిటీషన్ కాంపిటీషన్ జత గొర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారు అండి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గొర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత.
కీర్తిశేషులు ఓసు రమణారెడ్డి గారి భార్య నాగేశ్వరమ్మ, వీరి కుమార్తెలు మరియు కుమారుడు రాయరెడ్డి ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు తూర్పు అంకిరెడ్డి, కీర్తిశేషులు రత్నమ్మ గారి కుమారుడు టి రమణారెడ్డి ఐదు వేల రూపాయలు. ఈ యొక్క దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది, అన్నం పరబ్రహ్మ స్వరూపం భావించి కీర్తిశేషులు మల్లిచెట్ల కొత్తకోట నారాయణ గౌడ్ మరియు కీర్తిశేషులు మల్లిచెట్ల లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు సినీ నిర్మాత ఎం మహేష్ ఖన్నా గారు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడానికి వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. న్యూ కేటగిరీ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు చెన్నాకోలాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్లో టచ్ అయితే కొలతలు అక్కడికి తీసుకోబడను. తోక పట్టరాదు, కామతిప్పి కొట్టరాదు, సహకరించాల ప్రదేశంలో కూడా.
అబ్రార్ గారు హాయ్ అండి, thank you.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పదకొండవ జత వారు బయలుదేరాల. లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో కమ్మయ్య గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి బయలుదేరాల. పన్నెండు సిద్ధంగా ఉండాలా. కోరేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారు. బాబు గోపాలన్న చేది అన్న నువ్వు కంప్లైంట్ చేస్తున్నావు నేను నుంచిరా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమన్న గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో కంబయ్య గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. పన్నెండు సిద్ధంగా ఉండాలా. అలా సైడ్ రావాలి మీరు, అటు ఎప్పుడెప్పుడు అర్థమైందట. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు మల్లిచెట్ల కొత్తకోట నారాయణగౌడ్ మరియు కీర్తిశేషులు మల్లిచెట్ల లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు సినీ నిర్మాత ఎం మహేష్ ఖన్నా గారు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. క్రమ పద్ధతిలో వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పదకొండవ జత వారు బయలుదేరావాలా. లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో కమ్మయ్య గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for coming live. Please like. Like చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. From Chakri bulls YouTube channel నుంచి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి.
మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
Please like like like.
ఐదవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబు కంప్లైంట్ వస్తున్నాయి, జాగ్రత్త. కానీ మా కమిటీ వాళ్ళు తెలియజేస్తున్నారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లను పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు, ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. బాబు ఇక్కడ మా కమిటీ వాళ్ళు తెలియజేస్తున్నారు, ఆ కంపెనీ అంటే చేతులు తీయండి నాయనా. బాబు సారథులు గమనించాలా, ఎన్నికల సీసీ కెమెరా కూడా పనిచేయదు. మనిషి అట్లున్నాడు, ఎలాంటి తప్పు చేసినా కూడా సీసీ కెమెరా కూడా పనిచేయదు. పదకొండవ జత వారు బయలుదేరవాల. లక్ష్మీ కమ్మగిరి స్వామి ఆశీస్సులతో కమ్మయ్య గారు కొత్తకోట డోన్ మండలం నంద్యాల జిల్లా వారు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహమూద్ గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండు బయలుదేరావాల. లక్ష్మీ కమ్మగిరి స్వామి ఆశీస్సులతో కమ్మయ్య గారు కొత్తకోట డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. పన్నెండు సిద్ధంగా ఉండాలా.
పదకొండవ జత వారు కమ్మయ్య గారు, కొత్తకోట డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు మన గ్రామానికి సంబంధించిన జతనే మరి.
ఫస్ట్లో వచ్చేసి గద్వాల జిల్లా అండి, అండ్ కంబైన్స్ పిఆర్ పల్లి నంద్యాల జిల్లా కంబైన్డ్ జత ఉందండి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సెకండ్ ప్లేస్లో రామకృష్ణారెడ్డి గారు, గుంటూరు రామకృష్ణారెడ్డి గారు అండి, అధీరా.
మూడవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. షేక్ మైమున్న గారు, మల్యాల డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జత వారు బయలుదేరాల, పన్నెండు సిద్ధంగా ఉండాలా. పదమూడవ జత పదమూడవ జత హెవీ హెవీ కాంపిటీషన్ జతలే. ప్రదర్శన ఎట్లుంటుందంటే చెప్తే అవుతుంది.
ఎస్ బ్రో, ప్యాపిలిగిత్త, సారీ సారీ ప్యాపిలిగిత్త, అలాగే గద్వాల జిల్లా టిక్యాల.
సమయం ఐదు నిమిషములు. పన్నెండవ రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
డాక్టర్ చేత తెలియదు బ్రో, చూస్తా నెక్స్ట్.
సమయం నాలుగు నిమిషములు.
Anji hi bro, Anji చిన్న గారు హాయ్. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమైన రవిశేఖర్ టీచర్, గౌరవనీయులు పెద్దలు టీచర్ గారు కూడా విచ్చేయడం జరిగింది. వారికి సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు నాగరాజు గారు మాజీ ఎమ్మెల్సీ వారు కూడా విచ్చేయడం జరిగింది. వారు కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమైన రవిశేఖర్ టీచర్లు గౌరవనీయులు పెద్దలు నాగరాజు గారు కూడా సదర్పూర్వకంగా పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. సమయం రెండు నిమిషములు. పద్నాలుగవ రౌండ్ పద్దెనిమిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఏడు అడుగులు తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
చైతన్య గారు హాయ్ అండి. ఫస్ట్ స్థానంలో ప్యాపిలి అండ్ కంబైన్స్ గద్వాల జిల్లా అండి, ఇటిక్యాల మండలం. కంబైండ్ చేద్దాం.
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
రంగా
కలుస్తున్నా కందన. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, నూట యాభై ఏడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో.
సమయం నలభై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సమయం ఇరవై సెకండ్లు. ఈ రోజు ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో.
అక్కోళ్ళకి ఇచ్చిరావు మళ్ళీ. నాలుగు ఆడుందా? అక్కోళ్ళకి ఇచ్చి మళ్ళీ ఆడున్నారు వాళ్ళు, ఆడున్నారు, కరిగిపోతాయి. సార్ నేను ఇస్తాను, నేను ఇస్తాను, కూర్చో.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు.
ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్న గారు, మల్యాల డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగి పదవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి ఐదవ స్థానానికి వ్యత్యాసం నాలుగు అడుగులు.